అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, చైతన్య స్థితిలో ఉండి తండ్రిని గుర్తు చేసుకోవాలి. శూన్య స్థితిలోకి వెళ్ళిపోవడం లేక నిద్రలోకి జారుకోవడం అనేది యోగం అనేది కాదు. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మనము కనులు మూసుకొని కూర్చోవడం ఎందుకు నిషేధించబడింది? మీరు ఒకవేళ కళ్ళు మూసుకొని కూర్చుంటే దుకాణంలోని మొత్తం సామాన్లు దొంగలు దొంగలించి తీసుకుపోతారు. మాయ అనే దొంగ బుద్ధిలో ఏదీ ధారణ చేసుకొనివ్వదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, ఏమీ అర్థమే కాదు. అందుకే కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. పని పాటలు చేసుకుంటూ బుద్ధితో తండ్రిని గుర్తు చేసుకోవాలి. ఇందులో హఠయోగపు మాటే లేదు. ఆత్మిక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, ఇతడు కూడా పుత్రుడే కదా, దేహదారులందరూ పిల్లలే కనుక ఆత్మిక తండ్రి ఆత్మయే ముఖ్యమైనదని ఆత్మలకు చెప్తున్నారు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. తండ్రిని గుర్తించి ఎవరికి గురించి ఎవరికీ తెలియదు. తండ్రి ఎవరో తెలిస్తే సృష్టి చక్రం కూడా తెలియాలి. ఈ చక్రం ఎలా తిరుగుతుందో, మనుషులు మరుజన్మ ఎలా తీసుకుంటారో తండ్రి తెలిపిస్తారు. సత్యయుగంలో పెద్ద వయసు గలవారు కూడా అందవిహీనులుగా ఉండరు. సన్యాసులు ఏదైతే హఠయోగము కనులు మూసుకొని గుహలో కూర్చొని కూర్చొని అందహీనులైపోతారు. మీకైతే తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ స్పృహలో ఉండాలి. శూన్యంలోకి వెళ్ళిపోవడం అనేది స్థితి ఏమీ కాదు. వ్యాపారం మొదలైనవి కూడా చెయ్యాలి. గృహస్థ వ్యవహారాన్ని కూడా సంభాళించాలి. శూన్యంలోకి వెళ్ళరాదు. పని పాటలు చేసుకుంటూ బుద్ధిలో తండ్రిని స్మృతి చేయాలి. కన్నులు తెరిచి ఉంచుకునే పనులు చేస్తారు కదా. వ్యాపారం మొదలైనవన్నీ చేస్తూ బుద్ధియోగం కూడా తండ్రి జతలో ఉండాలి. ఇందులో పొరపాట్లు చేయరాదు, అజాగ్రత్తగా ఉండరాదు. దుకాణంలో కూర్చున్నప్పుడు కనులు మూసుకుపోతే ఎవరైనా సామాన్లు తీసుకుపోయినా తెలియదు. ఇదేమైనా మంచి స్థితి? మనం దేహం నుండి అతీతమైపోవడం ఇవన్నీ హఠయోగుల మాటలు, విషయాలు. రిద్ధి సిద్ధి చేసేవారు చేస్తారు. తండ్రి అయితే చక్కగా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇందులో కనులు మూసుకోరాదు అన్న బాబా అంటున్నారు. కూర్చొని బంధుమిత్రులను గుర్తు చేసుకోవడం మర్చిపోండి. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. స్మృతి యాత్రతో తప్ప పాపాలు వినాశనం అవ్వజాలవు. భోగ్ తీసుకువెళ్తారు, సూక్ష్మవతనంలో మాయమైపోతారు. ఇందులో ఏం జరుగుతుంది? ఎంత సమయం అక్కడ ఉన్న వికర్మలు వినాశనం అవ్వవు. శివబాబాను స్మృతి చేయలేరు, బాబా వాణిని కూడా వినలేరు కనుక నష్టపోతారు. కానీ ఇది డ్రామాలో రచింపబడి ఉంది, అందుకే వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చి Murali వింటారు. అందుకే బాబా అంటారు, వెళ్ళండి, వెంటనే వచ్చేయండి, కూర్చోకండి. అక్కడ ఆటపాటలు చేయడం బాబా మాన్పించేశారు. భక్తి మార్గంలో ఏడవడం, బాదుకోవడం చాలా జరుగుతాయి. ఎందుకంటే అంధకార మార్గం కదా. యుద్ధం మొదలైంది. నా వెనుక ఎంతమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనుక ఎవరు ఉన్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నోడు ఓడిపోయాడు, భగవంతుణ్ణి నమ్ముకున్నోడు గెలిచాడు. ఇక్కడ మనకు తెలియాల్సింది ఒకటి ఉంది. భగవంతుడు ఎప్పుడు ప్రత్యేకంగా బలాన్ని ఇవ్వడు, మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడు అంతే. అరే చింటూ, తండ్రి తప్ప రాజయోగం ఎవరు నేర్పిస్తారు? పిల్లలైన మనకు తండ్రి ఇప్పుడు రాజయోగం నేర్పిస్తారు. మళ్ళీ రాజ్యం లభిస్తుంది. మనము అపారమైన సుఖాలలో ఉంటాము. అక్కడ స్మృతి చేయాల్సిన అవసరమే లేదు. లేశమంతమైన దుఃఖము ఉండదు. ఆయువు ఎక్కువగా, శరీరం కూడా నిరోగిగా ఉంటుంది. ఇక్కడ ఎంత దుఃఖం ఉంది. అలాగని తండ్రి దుఃఖం కలిగించే ఆటని రచించారని కాదు. ఇది సుఖ దుఃఖాల, గెలుపు ఓటముల ఆది అనాదుల ఆట. ఈ విషయాలేవి సన్యాసులకు తెలియనే తెలియవు. మరి ఎలా అర్థం చేయించగలరు? వారు భక్తి మార్గపు శాస్త్రాలు మొదలైనవి చదివేవారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అని చెప్పబడుతుంది. ఆ సన్యాసులేమో ఆత్మగా భావించి బ్రహ్మతత్వాన్ని స్మృతి చేస్తారు. బ్రహ్మతత్వాన్ని పరమాత్మ అని భావిస్తారు. వారు బ్రహ్మజ్ఞానుల. వాస్తవానికి బ్రహ్మతత్వము నివాస స్థానము. ఎక్కడైతే ఆత్మలైనా మనము నివాసం ఉంటామో అందులో మీరు లీనమవుతామని వారు అంటారు. వారి జ్ఞానమే మొత్తం ఉల్టాగా ఉంది. ఇక్కడ అనంతమైన తండ్రి పిల్లలైన మనల్ని చదివిస్తున్నారు. భగవంతుడు 40,000 సంవత్సరాల తర్వాత వస్తారని వారంటారు. దీనినే అజ్ఞాన అంధకారం అని అంటాం. తండ్రి అంటారు, కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం చేసేవాడిని నేనే. నేను స్థాపన చేస్తున్నాను. వినాశనం కూడా ఎదురుగా నిల్చొని ఉంది. ఇప్పుడు త్వరపడండి. పావనంగా అవుతేనే పావన ప్రపంచానికి వెళ్తాము. అన్న రాముడని శివబాబాను అంటారు. రామ రామ అంటూ రామనామాన్ని దానం చేస్తారు. ఇప్పుడు రాముడెక్కడా? శివబాబా ఎక్కడా? శివబాబా పిల్లలైన మనకు నన్నే స్మృతి చేయండి అని చెప్తున్నారు. ఎక్కడి నుండి వచ్చారో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. ఎంతవరకు తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా అవ్వరో అంతవరకు వాపస్ కూడా వెళ్ళలేరు. మీలో కూడా తండ్రిని స్మృతి చేయవారు చాలా కొద్దిమంది. నోటితో చెప్పే విషయమే లేదు. భక్తిలో రామారామ అని అంటూ ఉంటారు. ఎవరైనా రామారామ అని పలకకుంటే వారిని నాస్తికులు అని అంటారు. ఎంతో బిగ్గరగా పాడతారు. వృక్షం పెద్దదవుతుందన్న కొలది భక్తి సామాగ్రి పెరిగిపోతూ ఉంటుంది. బీజం ఎంత చిన్నదిగా ఉంటుంది. మీకైతే ఏ సామాగ్రి లేదు, ఏ ధ్వని లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. నోటితో అనడం కూడా వద్దు. లౌకిక తండ్రిని కూడా పిల్లలు బుద్ధితో గుర్తు చేసుకుంటారు కదా. అలానే కూర్చొని బాబాను కూడా బుద్ధితో స్మృతి చేయాలి. నువ్వు చేసిన పూజలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకు కూడా ప్రతిఫలం ఇచ్చే తీరుతారు. అరే చింటూ, తండ్రి అంటున్నారు. తండ్రియే పతిత పావనుడు.
మీరు ఓ పతిత పావన తండ్రి రండి, వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని మనమే పిలిచాము. డ్రామా పూర్తయితే యాక్టర్లు అందరూ స్టేజ్పై ఉండాలి, క్రియేటర్ కూడా ఉండాలి కదా, అందరూ నిలబడతారు కదా. ఇది కూడా అలాగే ఆత్మలందరూ వచ్చేస్తారు, మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకా మీరు రెడీగా లేరు. కర్మాతీత అవస్థయే లేకపోతే వినాశనం ఎలా అవుతుంది? తండ్రి కొత్త ప్రపంచం కొరకు మిమ్మల్ని చదివించేందుకే వస్తారు. అక్కడ కాలుడు ఉండడు. మీరు కాలునిపై విజయము పొందుతారు. విజయాన్ని ఎవరు ప్రాప్తింపజేస్తారు? మృత్యువుకే మృత్యువు. వారు చాలామందిని వెంట తీసుకువెళ్తారు. మీరు ఖుషీగా వెళ్తారు. ఇప్పుడు తండ్రి అందరి దుఃఖాలు దూరం చేసేందుకు వచ్చారు. అందుకే వారిని ఓ గాడ్ ఫాదర్, దుఃఖము నుండి ముక్తం చేయండి, శాంతిధామం సుఖధామానికి తీసుకువెళ్ళండి అని మహిమ చేస్తారు. కానీ ఇప్పుడు తండ్రి స్వర్గాన్ని రచిస్తున్నారని మనుషులకు తెలియదు. మీరు స్వర్గానికి వెళ్తారు. అక్కడ వృక్షం చాలా చిన్నదిగా ఉంటుంది, నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి, ఒక్క ధర్మం లేదు. పేరు, రూపము, రాజ్యము మొదలైనవన్నీ మారిపోతాయి. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, గృహస్థ వ్యవహారాలు సంభాళించుకుంటూ బుద్ధి యోగాన్ని తండ్రితో జోడించాలి. పొరపాట్లు చేయరాదు. పవిత్రతను ధారణ చేసి స్వ మరియు సర్వుల కళ్యాణం చేయాలి. స్మృతి యాత్ర మరియు చదువులోనే సంపాదన ఉంది. ధ్యానము మరియు సాక్షాత్కారాలు కేవలం విహరించేందుకే కనుక వాటి ద్వారా ఎటువంటి లాభము లేదు. ఎంత వీలైతే అంత మేల్కొని ఉండి తండ్రిని స్మృతి చేసి తమ యొక్క వికర్మలను వినాశనం చేసుకోవాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, శ్రేష్ఠ స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితిని మరియు శ్రేష్ఠ వాయుమండలాన్ని తయారు చేసి సర్వుల సహయోగి భవ. యోగం అంటే శ్రేష్ఠ స్థితిలో ఉండడం. నేను శ్రేష్టమైన ఆత్మను, శ్రేష్టమైన తండ్రి యొక్క సంతానాన్ని. ఇటువంటి స్మృతి ఉంటే స్థితి శ్రేష్టంగా అయిపోతుంది. శ్రేష్ఠ స్థితి ద్వారా స్వతహాగా శ్రేష్ఠ వాయుమండలం తయారవుతుంది. అది అనేక ఆత్మలను తన వైపు ఆకర్షిస్తుంది. ఆత్మలైన మీరు ఎక్కడ యోగంలో ఉంటూ కర్మలు చేస్తారో అక్కడి వాతావరణం, వాయుమండలం ఇతరులకు కూడా సహయోగం ఇస్తుంది. ఇటువంటి సహయోగి ఆత్మలు తండ్రికి మరియు విశ్వమంతటికి ప్రియంగా అవుతారు. అచల స్థితి అనే ఆసనంపై కూర్చుంటూనే రాజ్య సింహాసనం అనేది లభిస్తుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.